ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి ఎవరో సరైన జవాబు చెప్పిన వారికి లక్ష రూపాయలు నగదు బహుమతి అందజేస్తామని జనజాగరణ సమితి ప్రకటిస్తుంది. మార్చి పదహైదు తేదీలోపు సరైన జవాబు seven two double eight nine zero four zero seven six అనే వాట్సాప్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయాలని జనజాగరణ సమితి కోరుతుంది. ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు కేవలం తెలుగుదేశం పార్టీకి మాత్రమే ముఖ్యమంత్రి అన్నట్టుగా వైయస్సార్సీపీకి ఓట్లు వేసినటువంటి ఓటర్లకి ఎవరికి కూడా ప్రభుత్వ పథకాలు ఇవ్వకూడదని బహిరంగంగా ప్రకటించిన నేపథ్యంలో జనజాగరణ సమితి మేధావులు, విద్యావంతులకు ఇటువంటి వినూత్న పోటీ నిర్వహిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కోట్లాది మంది ఓటర్లు వివిధ వివిధ రాజకీయ పార్టీలకు ఓటు వేయడం జరిగింది. ఆ కోట్లాది మంది ఓటర్లందరూ కూడా ఆంధ్రప్రదేశ్కు అసలు ఎవరా ముఖ్యమంత్రి అనే తీవ్ర గందరగోళంలో ఉన్నారు. కాబట్టి మేధావులు, విద్యావంతులు ఈ పోటీలో పాల్గొని సరైన జవాబు చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఓటర్లకు స్పష్టత ఇవ్వాలని జనజాగరణ సమితి పిలుపునిస్తుంది.